దేవుడు జన్మనిస్తాడు, కానీ ఆ జన్మలో ఎదురయ్యే ఏ ప్రమాదం నుంచి అయినా మనిషిని కాపాడి అతనికి పునర్జన్మను ఇచ్చేది ఒక వైద్యులు మాత్రమేనని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. మంగళవారం పట్టణంలో జాతీయ వైద్యుల దినోత్సవం పురస్కరించుకుని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన డాక్టర్స్ డే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా ప్రాణం పోయగల శక్తి యొక్క వైద్యుడికే ఉందని ఆయన అన్నారు. ప్రాణాలు కాపాడే క్రమంలో ఒకవేళ విఫలమైతే వైద్యుల పట్ల దురుసుగా ప్రవర్తించడం సామాన్యులు మానుకోవాలని, ప్రతి వైద్యుడు ప్రాణం పోయడానికే ప్రయత్నిస్తాడని ఆయన పేర్కొన్నారు. షాద్నగర్ ఏసీపీఎస్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వైద్యుల పట్ల తన అపారమైన గౌరవం ఉందని, వారిని నిరంతరం గౌరవిస్తానని అన్నారు. పట్టణ సీఐ విజయ్ కుమార్, వైద్యులు నాగవర్ధన్ రెడ్డి, కార్తిక్, ప్రతాప్ కుమార్, దిలీప్ చంద్ర, దయానంద్, విజయలక్ష్మి, ప్రేమ్ కుమార్, శ్రీనివాస్, రమేష్, బండారి మల్లప్ప, Srinivas Rathod, market committee vice chairman Power Ali Khan, మాజీ మున్సిపల్ చైర్మన్ అగునూరు విశ్వం, చంది తిరుపతి రెడ్డి, అగునూరు బస్వం కృష్ణారెడ్డి, ఇబ్రహీం, రఘునాయక్, మహమూద్ కృష్ణ, బాలరాజ్ గౌడ్, సుదర్శన్ గౌడ్, సీతారాం, శ్రీశైలం గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, రఘు గౌడ్, సీను నాయక్, ముబారక్ అలీ ఖాన్, లింగారెడ్డిగూడెం అశోక్, సాయి కృష్ణ, ఖదీర్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఓకే.
Dr. Vijayalakshmi madam, Dr. Anila madam, Dr. Srinivas Patil sir.
Madam, అందరు డాక్టర్లు లైన్లో నిలబడమని చెప్పమ్మా, అందరు మాట్లాడుకోండి, చెప్పండి ఫస్ట్ చెప్పండి. అందరు డాక్టర్ జేబులో దయచేసి డాక్టర్స్ అంతా వేదిక మీదకి రావాలి. సన్మానం చేసినటువంటి డాక్టర్లు అందరూ కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆల్ డాక్టర్స్ వేదిక మీదకి రావాలి ప్లీజ్. సార్, మీరు చేసుకోలేదు.
డాక్టర్స్ డే సందర్భంగా చాలా సంతోషం. ఈరోజు మనందరికీ తెలుసు, దేశంలో ఒక గొప్ప ముఖ్యమంత్రి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మీ అందరూ తెలుసు, బిఎస్ రాయ్ గారు ఒక పవిత్రంగా ఒక డాక్టర్ వృత్తిని ఎంత పవిత్రమైందో ఈ దేశ ప్రజలకు తెలియజేసిన వ్యక్తి కాబట్టి వారి యొక్క జన్మదినాన్ని ఇలా డాక్టర్ డేగా మనం నిర్వహించుకుంటున్నాం భారతదేశ వ్యాప్తంగా. అందులో షాద్నగర్లో కూడా మరి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేసిన ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ అంటారా, అదే అందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పోలీస్ అధికారి ఏసీ గారికి, మిగతా డాక్టర్లందరికీ, నాతో పాటు విచ్చేసినటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు ఈ డాక్టర్స్ డే సందర్భంగా. ఇవాళ దేశంలో రెండే రెండు వృత్తులు పవిత్రమైనవి. ఒకటి మొట్టమొదటిది ఉపాధ్యాయ వృత్తి, చాలా గొప్ప వృత్తి. రెండవది వైద్య వృత్తి. ఈ రెండు కూడా దేశానికి, ప్రపంచానికి దశ దిశ, ఒక మానవ జాతికి ఒక విజ్ఞానం ఏర్పాటు చేసే వ్యక్తి ఉపాధ్యాయుడు. ఇవాళ తల్లి జన్మనిస్తే, భగవంతుడు సృష్టిని ఇచ్చి జన్మనిచ్చిన బిడ్డకు ఇవాళ మరొకసారి ప్రాణభిక్ష పెట్టే డాక్టర్ అంటే దేవునితో సమానంగా ఈ ప్రపంచంలో ప్రజలు చూస్తూ ఉంటారు. నా కొడుకు డాక్టర్ చేసుకోవాలి, నా బిడ్డను డాక్టర్ చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క కుటుంబం ఇలా ఆరాట పడతా ఉంది. చందులాల్ డాక్టర్ అట్లా ఉంటారు, దిలీప్ చంద్ర అట్లా డాక్టర్లు కుగ్రామాలలో తల్లిదండ్రికి అక్షరం ముక్క రాని కుటుంబాల నుంచి కూడా డాక్టర్లు కావడం అంటే అది ఆషామాషి కాదు, చాలా గొప్ప విషయం. చాలా మనం అందరం సంతోషపడాల్సిన విషయం. సమాజంలో ఎట్లా అయినారంటే వల్ల ఒకే ఇలా ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఎక్కడో ఆకాశాన్ని అంటుకోవాలి, ఆర్థికంగా పెద్ద బిల్డింగ్లు సంపాదించాలి, ధనాకాంక్ష పట్టింది ప్రతి ఒక్కరు.
ధనాకాంక్షతోని ఇవాళ ప్రజల అపవిత్రమైపోతా ఉంది. మీరు చూడండి, ఎలా ఉన్నది మన దగ్గర కూడా. నేను చిన్నప్పుడు చూసినప్పుడు, చిన్నప్పుడు ఇంటి మా పెద్దలందరూ డాక్టర్ భక్తవత్సల దానికి పోతాం, భక్తవత్సల దానికి పోతాం. తర్వాత నాగిరెడ్డి సార్ నేను, తర్వాత ఇప్పుడున్న తరంలో దిలీప్ చంద్ర సర్జరీ చేస్తా అంటే ఏమైనా దిలీప్ చంద్ర దాన్ని తీసుకోకుండా అంటే, తర్వాత చందులాల్ గారు కార్డియాలజిస్ట్, విజయ్ కుమార్ సాయిబాబా హాస్పిటల్ విజయ్ కుమార్ సార్ అంటే వారి నిజంగా కూడా చెప్పాలంటే గైనకాలజిస్ట్ ఏదైనా ఉంటే మేడంకి చాలా పేరు ఉంటుండే, మేమందరం. అంటే ఈ తరం అంతా ఒక పద్ధతి, ట్రీట్మెంట్, ఒక ఆలోచనతోని కక్కుర్తి పడుతుంది. ఇవాళ మీరు ఆలోచన చేయండి, డాక్టర్లు అంటే అందరికీ గౌరవం, రాజకీయ నాయకులు ఆలోచించండి. ఏం జరుగుతుందంటే ఇవాళ ఒక పేషెంట్ వచ్చినప్పుడు పేషెంట్ అనేది వాడు తెలిసి తెలియక వానికి ఏమి రోగం వచ్చింది, వానికి ఏమైంది అనేది వానికి అవగాహన ఉండదు. మనము మన మీద ఒక నమ్మకం, డాక్టర్ దగ్గరికి పోతే నా ప్రాణాన్ని కాపాడతాడనే ఒక నమ్మకంతో మన దగ్గరకు వస్తాం. ఇవాళ హాస్పిటల్ గల్లీ కోటి, నిజంగా చెప్తున్నా, గల్లీకి 10 హాస్పిటల్ తెలిసి వారికి ఏ హాస్పిటల్ పోవాలి, ఏ ఒక్క డాక్టర్ దగ్గర నాకు వచ్చిన రోగ నిర్ధారణ చేసి సరైన ట్రీట్మెంట్ చేస్తాడనే అవగాహన అతని లోపల ఉండదు. కొందరికి ఉంటుంది, కొందరికి ఫలానా కాళ్ళు విరిగిందంటే ఇవాళ శివరాం నాయక్ డాక్టర్ దానికి పోతే నాకు ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్ చేస్తాడు. ఏదైనా ఛాతీలో నొప్పి వస్తే నిజంగా చందులా డాక్టర్ దానికి పోతే కార్డియాలజిస్ట్ కాబట్టి ఆయన ఏదైనా చేస్తాడో, ఈసీజీ చేస్తాడు అనేది కొద్దిగా ఈ రోగాల మీద అవగాహన ఉన్న వాళ్ళు అట్లా సెలెక్షన్ చేసుకుంటారు. నిజంగా వారికి తెలియని పేషెంట్ ఉంటే ఆగమాగం అయిపోతాడు అంటే మనమైతే ఆందోళన పడి మీరు చూస్తా ఉన్నారు. మీరు కూడా వాస్తవాలు మాట్లాడాలి, వాస్తవాలు తెలుసుకోవాల్సిన బాధ్యత. ఏదో ఇవాళ ప్రభుత్వం అంబులెన్స్ కూడా పెడితే కూడా అంబులెన్స్ ఆ డ్రైవర్లు ఇష్టానుసారం ఎక్కడంటే ఆర్థోపెడ్ కాళ్ళు విరిగితే ఆర్థోపెడ్ డాక్టర్ నాకు తీసుకుపోవడం, న్యూరోటాలజిస్ట్ హాస్పిటల్ కు లింకు ఇలా మీకు అంత తెలుసు విషయం. ఏం జరుగుతున్నదంటే దీనికి డాక్టర్ వృత్తి అపవిత్రం కావడానికి, డాక్టర్లను కించపరచడానికి, హాస్పిటల్లో కొన్ని శక్తులు ప్రవేశించడానికి మనమే కొన్ని తెలిసే అందరికీ నమ్మకం ఉంది. కానీ ఇలా కొన్ని ఇబ్బందులు మీరు ఎదుర్కొంటా ఉన్నారు. పోలీసులు కూడా వాస్తవానికి ఏ విధంగా అయితే కొద్దిగా వ్యవహరించాలో ఆ విధంగా వ్యవహరించాలి. వాస్తవానికి ఇవాళ సంఘాలు వచ్చేది పేషెంట్ ఒకవేళ అనివార్య కారణాల వల్ల ఏమన్నా చనిపోతే వాస్తవాలు అవాస్తవాలు గ్రహించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. కుటుంబ సభ్యులు ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. గద్దల్లాగా శవాల మీద గద్దల్లాగా కొందరు తయారయ్యారు. నేను మొదటిసారి కూడా ఫ్యాక్టరీలలో కానీ ఇటువంటి హాస్పిటల్లో కానీ ఏమైనా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ ఏమైనా యాక్సిడెంటల్ ఏమైనా అయితే ఆ యొక్క వ్యక్తులే మాట్లాడుకోవాలి కానీ సంబంధం లేని వ్యక్తులు వచ్చి రెచ్చగొట్టి ఒక ఎమోషన్ క్రియేట్ చేసి ఆ ఎమోషన్ కు వాళ్ళు క్రియేట్ చేసిన దానికి పోలీసులకు ఇక ఏం చెప్పాలంటే ఇక వాళ్ళు భయపడతారు, ఓ ఇంతమంది జనాలు వచ్చింది. అంటే జనరల్ గా మీ అందరికి తెలుసు, గతంలో ఒకసారి ప్రజా సంఘాలని ఎట్లా కట్టడి చేసినామో మీ అందరికి తెలుసు. రెండు ఇన్సిడెంట్లు తెలుసు మీకు. ఏది సపరేషన్ అంటే ఒకటి, మా ఏది బాబానామాలో జరిగిన ఇన్సిడెంట్ మీకు తెలుసు. బాబానామాల ఇన్సిడెంట్ ఏంటంటే, నేను నిజంగా చెప్తున్నాను, మీరు అందరు నన్ను తిట్టుకుంటారు, నన్ను ఏమో అనుకుంటారు మళ్ళీ మీరు, కాబట్టి ఎవరెవరో వస్తారు ఏమో చేస్తారు. చిన్న విషయం అది, చిన్న విషయం దాన్ని పెద్ద లాగి ఎవరు లాగి ప్రజా సంఘాలు లాగి. దాంట్లో నేను ఎప్పుడు కానీ అప్పుడు ఇప్పుడు నేను సమాజంలో మంచిది మంచిదనుకునే ధైర్యం నాకు, ఏ ధైర్యం లేకపోయినా మంచిది మంచిది, చెడ్డది చెడ్డది. ఒక బ్రాడ్ థింకింగ్ ఉండాలి. ఏ డాక్టర్ కూడా ఏ పేషెంట్ చంపాలని చెప్పి ఆలోచన చేయరు. కాకపోతే నేను డాక్టర్లను కూడా కోరుకుంటుంది, నా పర్సనల్ అభిప్రాయం ఒక ఎమ్మెల్యేగా, పేషెంట్ యొక్క కండిషన్ మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ సరిపోగలుగుతావా, మరి ఆ పేషెంట్కి సంబంధించిన క్రిటికల్ టీమ్ మన దగ్గర ఉందా, సరి అయిన ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతామా, ప్రజెంట్ కండిషన్ ఏంది, మనం చేయగలగాలా లేకుంటే ఏమన్నా కన్సల్ట్ పెట్టాలి, సరి అయిన డాక్టర్ టీం ఉండాలి. నేను నిన్నటికి నిన్న నేను ఒక ఎగ్జాంపుల్, నేను నిన్న ప్రోగ్రాంలో పోవాలని చెప్పి పొద్దున్నే 8:30 తయారు, మా మదర్కు షుగర్ డౌన్ ఏదో ఇట్లయితుందంటే నేను ఒక 10 నిమిషాలు ఇంట్లోనే ఉండి చూసి చేసి నేను ఫోన్ మీదే డాక్టర్స్ తో మాట్లాడేది చేస్తే, లేదు సార్ అది అట్లా కాదు సార్, ఇది కదా ఇది సార్ అదే సార్ అంటే, సరే నాయన నువ్వు ఏబియా ఏబిఏబికి ఫోన్ చేసిన, ఏదో రోడ్డు మీద ఉంటారు కదా, మళ్ళీ నేను అటు శంషాబాద్ తీసుకుపోతే లేట్ అయితే చూద్దాం అనుకుంటే అబ్జర్వ్ చేద్దాం అని చెప్పి సరే ఫస్ట్ ఫోన్ చేసిన, ఏం ఏం పేరు ఉందా? ఆనంద్. ఆనంద్ ఉందో అక్కడ ఉన్నా సార్. ఉంటే జర మా మదర్ కు కొద్దిగా షుగర్ ఏదో డౌన్ అవుతుంది, చూడగలుగుతాం అంటే, ఇప్పుడు వస్తున్నాను సార్ అన్నాడు. నేను నిజంగా వస్తున్నాడు కదా అంటే నేను ఒక 10 నిమిషాలు ఆగింది. 10 నిమిషాలు ఆగిన ఆతిథ్య ఏర్పాటు చేస్తున్నా. ఆయన హాస్పిటల్కి నేనే తీసుకుంటాను. హాస్పిటల్ ఆయన లేడు, కన్సల్ట్ కూడా ఇవ్వరు. అది ఎవరు ఉంటారు మామూలుగా వార్డ్ బాయ్ ఎవడు. మీరు ఆలోచన చేయండి. అంటే మన దగ్గర హాస్పిటల్స్ పెట్టినప్పుడు హాస్పిటల్లో నమ్మకంతో వస్తారు. డాక్టర్ కనబడితే ఇప్పుడు నేను మా మదర్ ఎవరికి నేను తీసుకుని దిలీప్ చంద్ర సార్ దాన్ని తీసుకుపోయినాను. ఆయన ఉన్నారు డాక్టర్ ఉన్నాడు, ఇక నేను నాకేం కాదని నేను చంద్రలాల్ డాక్టర్ దాన్ని నేను తీసుకుపోయినాను. డాక్టర్ కనబడ్డాడు అనుకో ఒక నమ్మకం వచ్చేస్తుంది. ఇక నా టెన్షన్ అంతా పోతుంది, ఇక డాక్టర్ చూసుకుంటాడు అని. మీరు అది కూడా ఆలోచించి, మీరు అది కూడా ఆలోచించి ఇంటి డాక్టర్ కంపల్సరీ ఉండాలి. ఇలా మనం హాస్పిటల్ పెట్టినప్పుడు మీరు లేనప్పుడు మీరు కూడా 24 గంటలు చేయలేరు.
జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా షాద్నగర్ డివిజన్లో ఉన్న డాక్టర్స్ అందరికీ హృదయపూర్వక డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక డాక్టర్ కావాలంటే వాళ్ళ జీవితం అనేది చాలా త్యాగం చేస్తారు. వాళ్ళ పర్సనల్ లైఫ్ కానీ ఎంతో డెడికేట్ చేస్తే కానీ ఒక 30-35 ఇయర్స్ అయితే కానీ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ అయ్యి బయటికి రాలేరు. కాబట్టి వేరే ప్రొఫెషనల్ కంటే డాక్టర్లు చేసే డెడికేషన్ అనేది చాలా ఎక్కువ. వీళ్ళు ఒక సొసైటీకి ఒక more happiness and strengthening and hopeful, తర్వాత వాళ్ళు ఒక నమ్మకాన్ని అనేది ఈ సొసైటీకి అందిస్తారు. కాబట్టి ఏ డిపార్ట్మెంట్కి లేకుండా ఒక ప్రత్యేకమైన డే ఈ డాక్టర్స్కి ఉండాలనేది మన ఇండియన్ గవర్నమెంట్ దీన్ని డాక్టర్స్ డేగా 1991 జూలై 1వ తారీఖున డాక్టర్స్ డేగా దీన్ని పరిగణలోకి చేసి మనకి ఈ డేని వాళ్ళు మనకు కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్గా ఈ డాక్టర్స్ డే అనుకో ఒక చిన్న ఒక స్టోరీ ఉంది. బీసీ రాయ్, డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ ఒక ఇండియన్ గొప్ప ఫిజిషియన్. ఆయన వర్ధంతి అండ్ జయంతి ఈ రోజే కావడం వల్ల దానికి ఒక విశేషం అనేది చేకూర్చడం జరిగింది. ఆయన ఏంటంటే మన ఇండియాకి లండన్లో చదివేసి 30 సార్లు ఆ ఒక ఇండియన్ లండన్ యూనివర్సిటీకి ఆయన అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసము. వాళ్ళ 30 టైమ్స్ రిజెక్ట్ చేసిన ఆయన ఒక ఏషియన్ స్టూడెంట్ అని చెప్పేసి రిజెక్ట్ చేసేసి తర్వాత 30సారి ఆయనకి అప్లికేషన్ అక్కడ జాయిన్ కావడం వల్ల పోస్ట్ గ్రాడ్యుయేషన్ లండన్లో చేసుకుని తర్వాత కలకత్తాలో ఆయన ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఒక డాక్టర్ అయ్యుండి కూడా సొసైటీకి ఆయన ఎంతో మేలు చేశారు. ఎన్నో ఇన్స్టిట్యూట్స్, తర్వాత విక్టోరియా మెమోరియల్ అని, కమలా నెహ్రూ ఇన్స్టిట్యూట్ అని ఎన్నో మెడికల్ కాలేజెస్ని ఆయన స్థాపించేసి చాలా సేవ చేశారు. తర్వాత వెస్ట్ బెంగాల్కి ఆయన 14 ఇయర్స్ ఏకధాటిగా ఆయన సీఎంగా పదవిని చేసేసి డైలీ 2-3 అవర్స్ కూడా పేషెంట్లను ఆయన సర్వీస్ చేయడం జరిగింది. తర్వాత మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కూడా ఆయన అధ్యక్షుడిగా చేయడం జరిగింది.
అట్లా డాక్టర్స్కి ఒక వన్నె తెచ్చిన మనిషి బీసీ రాయ్. సో మన షాద్నగర్కి చెప్పాలనుకుంటే ఎంతోమంది బీసీ రాయ్ లాంటి డాక్టర్స్ చాలామంది ఉన్నారు. ఎందుకంటే సార్ ఇంతకుముందు చెప్పినట్లు సీనియర్ డాక్టర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు 50 ఇయర్స్ నుంచి ఒకటే ప్లేస్లో ఉండేసి వాళ్ళ లైఫ్ని ధారపోసేసి ఎంతోమంది పేషెంట్లకి ప్రాణాలు పోసిండ్రు. తల్లి ఒక జన్మనిస్తే డాక్టర్ మాత్రం పునర్జన్మనిస్తాడు. అట్లాంటి పునర్జన్మ ఇచ్చిన డాక్టర్ల మీద నిజంగా సొసైటీకి కొంతమంది డాక్టర్లు చెడు చేయడం వల్ల అదే చెడుని అందరు డాక్టర్స్కి అవలంబిస్తున్నారు. అది కరెక్ట్ కాదు.
డాక్టర్స్ డే దినోత్సవం బీసీ రాయ్ యొక్క గౌరవార్థం ఆయన చనిపోయిన రోజు ప్లస్ పుట్టినరోజు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉండే, అదే ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ నేషనల్ మెడికల్ అసోసియేషన్ కానీ స్థాపించినటువంటి మహనీయులు. తను ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఒక 2 గంటలు ప్రజలకు సేవ చేస్తుండేవారు. కాబట్టి తన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అంతర్జాతీయ డాక్టర్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇటువంటి డాక్టర్స్ ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం కోవిడ్లో ఎంతమంది డాక్టర్స్ చచ్చిపోయినారు. తన యొక్క ప్రాణాలని అడ్డం పెట్టి దేశమే కాకుండా ప్రపంచం మొత్తంలో కూడా మానవాళిని ముందుకు నడిపించి వాళ్ళ యొక్క ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి చూసినటువంటి డాక్టర్లు ఒక 2000 నుంచి 2500 మంది వరకు చనిపోయారు. కానీ ఎంతో ధైర్యంతో అటువంటి చేసిన డాక్టర్లు ఈరోజు మనం చూస్తున్నాం. ఎక్కడెక్కడైతే చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి, అటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు డాక్టర్గా ఒక వృత్తితో ధర్మంతో మేము చేస్తున్నాం తప్ప కానీ వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న సంఘటనలు మాకు అవి సంబంధం లేకుండా అయినా కానీ ఎవరో వచ్చేసి దాడులు చేయడం అటువంటి చేయడం వల్ల డాక్టర్ యొక్క వృత్తికి అగౌరవపరచడం, అదేవిధంగా ఒక మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడం అటువంటి జరుగుతుంది. కాబట్టి ఇటువంటివి జరగొద్దని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి ట్రీట్మెంట్ ఒక మారుమూల పల్లెల్లో చేయాలంటే అది ఎంతో కష్టంతో కూడుకునేది. హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయడానికి కొన్ని కోట్లలో అయిపోతుంది. ఆ కోట్లలో మేము అంత పెట్టి ఇక్కడ చేసినా కానీ దానికి రెవెన్యూ కూడా రావడం అంత లేదు. అయినా కానీ ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నాం, అందరినీ చూస్తున్నాం అంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మేము నడుచుకుంటున్నాం. కాబట్టి ఏది ఏమైనా కానీ ఇటువంటి చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి. ఇది మనకైతే ప్రజలకు కానీ ఇది ఒక సమాజానికి మంచిది కాదనేది నేను కోరుకుంటున్నా. ఇటువంటిది జరగవద్దనేది మేము ఆశిస్తున్నాం. దీనికోసం మాకు లీడర్స్ కానీ అదేవిధంగా మాకు పోలీస్ కానీ ప్రొటెక్షన్ ఇస్తే బాగుంటుందని. ఇంకోటి, మంచి డబ్బులున్న పేషెంట్స్ ఎక్కడైనా కానీ హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మారుమూల గ్రామాల నుంచి కానీ, చదువు రాని వాళ్ళు కానీ, తెలియని వాళ్ళు కానీ, ఆరోగ్యం మీద అవగాహన లేని వాళ్ళు కానీ వస్తారు. కాబట్టి వాళ్ళకు ట్రీట్మెంట్ చేసే క్రమం లోపల వాళ్ళు ఎందుకంటే ఎండ్ స్టేజ్ డిసీజ్లో వస్తారు కాబట్టి వాళ్ళు ట్రీట్మెంట్ చేసే క్రమం లోపల కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరిగి వాళ్ళ ప్రాణాలు పోవచ్చు. సో వాటిని చిన్న చిన్నగా చూసేసుకొని వాటిని పేషెంట్కి సంబంధం లేని వాళ్ళు వచ్చేసి అక్కడ డాక్టర్ మీద అమానుషంగా దాడి చేయడం.
నుంచి ఇంటర్మీడియట్ వరకు నీట్ కోచింగ్స్, నీట్ దాంట్లో కష్టపడి సీట్ సంపాదించి, దాని తర్వాత ఎంబీబీఎస్ కష్టపడి చదివి, దాని తర్వాత పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి, తర్వాత సూపర్ స్పెషాలిటీ చేసి సెటిల్ అవ్వడానికి ఎంతో కష్టపడుతున్న విద్యార్థులకి దాని తర్వాత భవిష్యత్తు బాగా ఉండాలని చెప్పి కోరుకుంటూ డాక్టర్స్ డే సందర్భంగా మాకు సన్మానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలా సంతోషం.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున జాతీయ డాక్టర్ దినోత్సవం సందర్భంగా డాక్టర్లను సన్మానించుకోవడం జరిగింది. ఇలా చాలా సంతోషం. డాక్టర్ వృత్తి చాలా పవిత్రమైన వృత్తి, మనందరికీ తెలుసు. దేశంలో, సమాజంలో ఏవైనా పవిత్రమైన వృత్తులు అంటే ఒకటి ఉపాధ్యాయ వృత్తి, రెండవది డాక్టర్ల వృత్తి. కాబట్టి ఈ దేశానికి, సమాజానికి పెద్ద ఉపయోగపడే వృత్తులు ఈ రెండే. కాబట్టి మనమందరం కూడా అత్యంత పవిత్రంగా భావించే ఈ వృత్తులను మనకు గర్వకారణంగా ఉంది. ఈరోజు మన షాద్నగర్ నియోజకవర్గంలో కూడా వారిని సన్మానించుకోవడం, వారికి గౌరవించుకోవడం మన బాధ్యత. కాబట్టి ఈ కార్యక్రమానికి నేను హాజరు కావడం జరిగింది. డాక్టర్లతో కూడా అన్ని విషయాలు కూడా వారు కూడా సమాజంలో జరుగుతున్న వికృత చేష్టలు అనుకోండి, వారి హాస్పిటల్ల మీద జరుగుతున్న ఆరోపణలు అనుకోండి, ఒక సంబంధం లేని వాళ్ళు కూడా ఇబ్బందుల గురించి కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి వారికి కూడా నేను కూడా అన్ని విషయాలు కూడా వారి కులంకుశంగా వారికి చెప్పడం జరిగింది. ఇలా సమాజంలో చెడు జరగడానికి కొందరు ప్రోత్సహిస్తూ ఉంటారు. అటువంటి ప్రోత్సహించే వాళ్ళని అరికడతాం. తప్పకుండా సంబంధిత అధికారులతోని, పోలీస్ శాఖతోని, రాజకీయ నాయకుల అందరం కలిసి కూడా ఈ యొక్క పవిత్రమైన వృత్తికి ఏదైనా మచ్చ రాకుండా, భంగం కలగకుండా, హాస్పిటల్ మీద ఇబ్బందులు పెట్టకుండా అన్ని చర్యలు తీసుకోవడానికి ఒక కంక్లూషన్కి ఏదో ఒక మీటింగ్ పెట్టి ఆ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి వారు కూడా ఈ యొక్క డాక్టర్స్ డే సందర్భంగా ఒక